బంగారం, నీ గురించే శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్ భగవద్గీతలో అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి అని చెప్పారు. అభయం అంటే నిర్భయత్వము, సత్వ సంశుద్ధి అంటే అంతఃకరణమందు శుద్ధి. అంటే మన హృదయ కమలంలో ఎప్పుడు కూడా పరిపూర్ణమైన ఆలోచనలు కలిగి ఉంటే, జ్ఞానయోగ వ్యవస్థితి అంటే ఆధ్యాత్మిక జ్ఞానమందు దృఢ సంకల్పం ఉంటే, భగవంతుని మీద పరిపూర్ణ విశ్వాసం ఉంటే, భగవంతుడు చెప్తున్నాడు, నేను ఉన్నానయ్యా, భయపడకు. అందుకే భగవంతుడు ఎప్పుడు కూడా అభయముద్రలో ఉంటాడు. విశ్వమంతా వ్యాపించి ఉన్న భగవంతుడు ఉండగా హరిమయము విశ్వమంతయు హరివిశ్వమయుండు సంశయము పని లేదు, ఆ హరిమయము గాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే. విశ్వమంతా భగవంతుడే వ్యాపించి ఉండగా ఇక మనకెప్పుడూ అందేది ఆ భగవంతుని నుంచి అభయం మాత్రమే. మనలో భక్తి, విశ్వాసం, శ్రద్ధ, సహనం ఉంటే ఎల్లప్పుడూ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉంటారు. భగవంతుడు అంటే అఘటిత ఘటనా పటీయసి. అందులో భగవంతుడా నువ్వు ఏం చెప్తే అది చేస్తాను, కరిష్యే వచనం తవా అని మనం చెప్తూ ఉండాలి. తిరుమల వెంకటేశ్వర స్వామిని ఒకసారి దర్శించుకోండి. గర్భగుడిలోకి వెళ్ళి ఆయన్ని అలా దర్శించుకుంటూ ఉంటే ఆయన కుడి చేయి పాదాలని చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆ కుడి చేయి మీద ఏమి రాయి ఉందో రాసి ఉందో ఒక్కసారి మీరు మనసులో ఒక సంకల్పం చేసుకోండి. అక్కడ మామేకం శరణం వ్రజ అని రాసి ఉంది. ఆ కుడి చేయి పాదాలను చూపిస్తూ మామేకం శరణం వ్రజ, నన్నే శరణు వేడు అంటే నువ్వు చేసే ప్రతి పనిని నాకు సమర్పించు, ఫలితాన్ని నాకు సమర్పించు, నేను ఉన్నాను అని నిర్భయత్వంతో ఉండు, అన్నీ నేనే చూసుకుంటాను. అందువల్ల మనకి ఎప్పుడైనా భయం వేసింది అనుకోండి, వెంటనే మనస్సును అలా తీసుకొని వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన కుడి చేయిని పాదాలకు చూపిస్తూ ఉండగా కుడి చేతి మీద రాయబడిన మామేకం శరణం వ్రజ అని ఒక్కసారి తలుచుకొని భగవంతుని పాదాలని ఆశ్రయించితే సర్వము భగవంతుడే చూసుకుంటాడు. భగవంతుని కనుసన్నల్లో బిడ్డల జీవితం ఎప్పుడూ అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.